లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
गुरुविक्रमाय गुणप्रवराय गुरवे गुरगुरवे गुरुदैत्यकराय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डकण्टकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुम्फाय गन्धमत्ताय गोचय। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा शत्रुबुद्धिब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश्च। I would like to invite I V. गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गज।
And our honourable director of admissions, మీరు ఇంకా మాట్లాడటం అనేది ఆపటం కోసమే ముందర ఏం జరుగుతుందని తెలియపరుస్తాం. మీరందరూ ఇక్కడ కూర్చొని మీలో మీరు మాట్లాడుకుంటానికి కాదు ఈ ప్రోగ్రాం. అలా కావాలి అంటే మళ్ళీ పెట్టిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అన్నమాట. మీరందరూ కూడా KL యూనివర్సిటీకి రాండి, KL యూనివర్సిటీలో చేరండి అని చెప్పి పెట్టింది ఏం కాదు. మా director of admissions doctor J Srinivasarao గారు ఇప్పటికీ ఏపీ తెలంగాణలో మొత్తం మీద నాలుగున్నర లక్షల పైన పిల్లల్ని అడ్రస్ చేశారు, ఆల్ ఓవర్ ఇండియా. సార్ చాలా బిజీగా ఉంటారు. ఇవాళ మా జోనల్ హెడ్ శివరామకృష్ణ గారు అడిగి ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేసి వీళ్ళకి కూడా కెరీర్ గైడెన్స్ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాలి అని చెప్పి చెప్తే, సార్ బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా వచ్చాము. అయితే నాలుగు గంటలకే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, అన్ని కారణాల వల్ల కొద్దిగా డిలే అయింది. సార్కి ఇప్పుడు విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్లో ఎయిట్ ఫిఫ్టీన్కి ఫ్లైట్ ఉంది, ఢిల్లీలో మీటింగ్ ఉంది. అందుకని చెప్పి ఫస్ట్ సార్ మాట్లాడతారు. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంటర్మీడియట్ తర్వాత ఏం చదవాలి, ఎక్కడ చదవాలి అన్న దాని మీద Sir crystal clear explain చేస్తారు. ఏం చదవాలి, ఎక్కడ చదవాలి అన్నది చాలా ఇంపార్టెంట్ డెసిషన్ మన లైఫ్లో. ఇంటర్మీడియట్లో మీరు తీసుకోబోయే డెసిషన్ అనేది మీ భవిష్యత్తు మొత్తాన్ని నిర్ణయించబోతుంది. మనం ఎలాంటి జీవనం జీవించాలనుకుంటున్నాం అన్నది ఆధారపడి ఉండేది ఇప్పుడు మనం తీసుకునే డెసిషన్ మీదే. కాబట్టి అందరూ కూడా అటువైపు ఇటువైపు దిక్కులు చూడకుండా ఇక్కడ సారు మాట్లాడేటప్పుడు వారిచ్చినటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని వినియోగించుకొని మీరు చక్కగా శ్రద్ధగా వింటే డెఫినెట్గా నో డౌట్ అది మీకు క్రిస్టల్ క్లియర్గా మంచి పాత్నిస్తుంది మీ లైఫ్కి. కాబట్టి శ్రద్ధగా వినండి, టైం లేదు. Now invite our honourable director of admissions Doctor J Srinivasarao garu to address the students.
నెలకి దాదాపు ఆయన హయాంలో చేరుంటే ఈ పాటికి మంచి ప్యాకేజీలో ఉండేవాళ్ళు. నేను అడిగాను వాళ్ళ ఫాదర్ని, మీ చైర్మన్ గారిని, ఎందుకండి సాఫ్ట్వేర్ పంపించలేదు, ఎందుకు కాలేజీకి తీసుకొచ్చారు, అతను బీటెక్ అంత పెద్ద ఇన్స్టిట్యూషన్లో చేశారు కదా, మీరు ఎందుకు పంపించలేదంటే, ఎందుకండి ఏముంది, మహా అయితే మహా ఇంకో రూపాయి సంపాదిస్తాడేమో, అదే కొనుంటే మా పిల్లలకి నాకు హెల్ప్గా ఉంటాడని ఒక మంచి మెసేజ్ ఆయన ఇవ్వటం అనేది ఆయనకే చెల్లింది. అది విజనరీ పర్సన్ ఆయన. మీరు అనుకున్నట్టు నేనే నాకు తెలియదు అసలు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. రామకృష్ణ గారు చైర్మన్ గారు అంతవరకే తెలుసు. ఆయనతో పది నిమిషాలు మాట్లాడితే అర్థమైంది ఆయన లోపల ఎంత ఉంది అనేది. పిల్లలకి ఏం చేస్తే బాగుంటుంది, పిల్లలు ఎలా ఉన్నారు సొసైటీలో, జనరేషన్ గ్యాప్ ఎంత ఉంది, ఇప్పుడు పేరెంట్స్ ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు, పేరెంట్స్కి స్టూడెంట్స్ మధ్య బాండింగ్ ఎలా ఉంది, పేరెంట్స్కి స్టూడెంట్స్ బాండింగ్ లేకపోవటం వల్ల ఎలా ఉంది సొసైటీ, ఇవన్నీ కూడా నాతో డిస్కస్ చేశారు ఆయన. చేసినప్పుడు అనిపించింది నిజమే కదా అని. It's true. ఇప్పుడు ఇక్కడ కూర్చొని మీరు వెనకాల గోల్ చేయటమో లేకపోతే పేపర్లు విసిరేయటమో లేకపోతే ఇంకోటి ఇంకోటి కొన్ని కొన్ని చోట్ల మేము చూస్తుంటాం. మేము ఇచ్చిన పేపర్ని ఇట్లా విసిరేస్తుంటారు. నేను వాళ్ళు చెప్తాను, నేను విసిరే ఏం పర్లేదు, ఇంకొంచెం గట్టిగా విసిరేయి, రేపు ఇదే ఇండిసిప్లిన్ నీకు బయటికి వెళ్ళిన తర్వాత అలవాటు అవుతుంది, అక్కడ ఏదో చిల్లర పని చేస్తావు, నిన్ను ఇన్స్టిట్యూషన్ నుంచో ఉద్యోగం నుంచి బయటికి పంపిస్తారు, అప్పుడు తెలుస్తుంది నువ్వు బిహేవియర్ మార్చుకోపోవడం వల్ల వచ్చే మార్పులు అని చెప్పి. పెద్ద పెద్ద ఆర్గనైజేషన్లో కూడా ఇన్ పర్టికులర్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉద్యోగాలు వచ్చి ఇంటర్న్షిప్ చేస్తూ నెలకి, ఇంటర్న్షిప్ అంటే మీరు అనుకుంటున్నారు డిగ్రీ అయిపోయిన తర్వాత అవ్వకముందు లాస్ట్ ఇయర్లో ఇంటర్న్షిప్ చేస్తారు. Four years BTech, four years బీటెక్లో third year అయిపోయిన తర్వాత ఫోర్త్ ఇయర్ ఇంటర్న్షిప్కి వెళ్తారు. ఇంటర్న్షిప్లో ఒక్కొక్కరికి లక్ష రూపాయలు జీతం వస్తుంది. ఒక చైర్మన్ గారు ఆయన క్లాస్కి వెళ్ళి ఫిజిక్స్ చెప్తున్నాడు అంటే ఎంత డెడికేషన్ లేకపోతే చెప్తారు చెప్పండి. ఎందుకు చెప్పాలి? ఆయన పది మందిని పెట్టుకోగలరు, పది మందిని పెట్టుకొని చెప్పుకోవచ్చు ఆయన.
మరి ఎందుకు చెప్తున్నారు ఆయన అంటే, he needs interaction with you. పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వాలి అనేది ఆయన కాన్సెప్ట్. అయితే ఆ ఇంటరాక్షన్లో అయితే పిల్లలు నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ వేరుగా ఉంటుంది. ఆయన లోపల చైర్లో కూర్చొని he can manage everything here, కానీ అది చేయట్లేదు. చైర్లో కూర్చొని మేనేజ్ చేయట్లే, ఫీల్డ్లోకి వచ్చి డైరెక్ట్గా క్లాస్ రూమ్కి వచ్చి ఆయన మీతో ఇంటరాక్ట్ అవ్వటం, క్లాసులు చెప్పడం చెప్తున్నారు. Such a wonderful person, we have to appreciate him. ఈరోజు వచ్చా కాబట్టి నాకు ఆయన గురించి తెలిసింది, లేకపోతే తెలిసేది కాదేమో. మా స్టూడెంట్ గురించి తెలిసింది, తెలిసేది కాదేమో. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రంగాన్ని ఎంచుకుంటారు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ మా దగ్గరికి వచ్చేసేయండి, మా దగ్గర చదివేసేయండి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోకి వెళ్ళిపోండి అన్నట్ల ఏ ఏ ఫీల్డ్లోకి వెళ్ళాలన్నా ముందు డిసిప్లిన్ కావాలి. ఎక్కడ సెలెక్ట్ అవ్వాలన్నా ఎక్కడ ఉండాలో డిసిప్లిన్ ఉండాలి. ఆ డిసిప్లిన్ లేకపోతే ఏమవుతుంది? ఉన్న ఉద్యోగాలు కూడా పడతాయి. ఇందాక చెప్పా కదా, మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంటర్న్షిప్కి వస్తే వెళ్ళిన తర్వాత అక్కడ ఇండిసిప్లిన్గా యాక్ట్ చేస్తే నెలకి లక్ష జీతం వచ్చేది తీసి అవతల పడేశారు. నెలకి లక్ష రూపాయలు జీతం. అక్కడికి వెళ్ళి రోజు ఆయన పని ఏం చేసుకోవాలి, వాళ్ళకి వాళ్ళకి స్టూడెంట్స్కి ఏవైతే టాస్క్ ఇచ్చారో టాస్క్ చేసుకోవాలి. అది చేసుకోకుండా అక్కడ క్యాంటీన్లో ఫ్రీ, అన్ని ఫుడ్ ఫ్రీ, కాఫీ ఫ్రీ, అన్నీ ఫ్రీ. క్యాంటీన్లో కూర్చొని గోల్ చేసేస్తే యాక్సెప్ట్ చేస్తారా కంపెనీల్లో? ఒకసారి రెండుసార్లు వార్నింగ్ ఇచ్చారు, మూడోసారి లెటర్ ఇచ్చి పంపించేశారు. No need of your services here అని చెప్పి సింపుల్గా లెటర్ ఫార్మాట్లు ఇచ్చి పంపించారు. దేనికి పంపించారు? Only because of indiscipline. నువ్వు మంచి నాలెడ్జబుల్ అవ్వచ్చు, నువ్వు మంచి ప్రాజెక్ట్ చేస్తుండొచ్చు, నీ అవసరం అంతేనే ఉండొచ్చు కంపెనీకి, బట్ ఆ ఇండిసిప్లిన్ వల్ల అతను బయటికి పంపించారు. అంతలాగా మేజర్ రోల్ ప్లే చేస్తుంది ఇండిసిప్లిన్ అనేది. అందుకని స్టూడెంట్స్ అందరూ మీరు ఏదో అనుకుంటున్నారు, బయట మీరు అనుకున్నట్టు సిచ్యువేషన్స్ ఏం లేవు. బోల్డ్ కాంపిటీషను, ఎంతో మంది కాంపిటీ నిన్ను మించిన కాంపిటీటర్స్ బోల్డ్ మంది అడుగు పెడతారు. సెటిల్ అవ్వడానికి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కోసం తాపత్రయపడుతున్నారు ఆడపిల్లలందరూ. మొన్న కంపెనీలో ఇంటర్వ్యూలో పెడితే నాలుగేళ్ల తర్వాత తీసుకున్నాడు. టీసీఎస్ లాంటి టాప్ కంపెనీ నాలుగేళ్ళు అవుతుంది బల్క్లో తీసుకొని స్టూడెంట్స్ని. ఒకప్పుడు తీసుకున్న రెండు వేల పంతొమ్మిది రెండు వేల కరోనా ముందు తీసుకున్నారు మూడు వందల నుంచి మూడు వందల యాభై మందిని. మళ్ళీ మొన్న మీకు స్కాలర్షిప్లు వస్తాయి, మంచి మార్కులు, ఇంటర్మీడియట్ మీరు మంచిగా చదువుతున్నారు, మంచి టీచర్స్ ఉన్నారు ఇక్కడ, మంచి మేనేజ్మెంట్ ఉన్నారు ఇక్కడ, బాగా ఎగ్జామ్స్ రాయండి, ఇంటర్మీడియట్ మంచి మార్కులు తెచ్చుకోండి. జేఈ ప్రాక్టీస్ చేస్తున్నారు, జేఈ రాయండి. జేఈలో మంచి ర్యాంక్ వచ్చింది అనుకోండి, మంచి పర్సంటేజ్ వచ్చింది అనుకోండి, దాని మీద స్కాలర్షిప్లు వస్తాయి. మా దగ్గర నైంటీ ఫైవ్ దాటితే ఫ్రీ ఫ్రీ ఉంటుంది నాలుగేళ్ళు. వాటితో పోటీ పడాలి.
నువ్వు ఇక్కడెక్కడెక్కడెక్కడ చూసుకో, నేను ఇంతే అనుకుంటే ఇలాగే ఉంటావు. ఎదగడానికి ప్రయత్నం చేయండి. చిన్న చిన్న పిల్లలు వెళ్తున్నారు, చిన్న చిన్న పిల్లలు ఫారిన్ వెళ్ళిపోతున్నారు చదువుకోవడానికో ఉద్యోగాలకో వెళ్ళిపో. ఇంటర్న్షిప్కి యాక్చువల్గా ప్రతి కంపెనీకి ఇంటర్న్షిప్ వెళ్తారు ప్రతి సంవత్సరం, ఫారిన్ వెళ్తుంటారు పిల్లలు. నాలుగో సంవత్సరం ఇంటర్న్షిప్కి వెళ్ళేటప్పుడు మొన్న లాస్ట్ ఇయర్ జరిగిన ఇన్సిడెంట్, లాస్ట్ ఇయర్ జరిగిన ఇన్సిడెంట్ మొన్న ఇంటర్న్షిప్లో ఒక బ్రాంచ్ నుంచి ఒక కంపెనీకి, జపాన్ జపనీస్ కంపెనీ, అక్కడికి వెళ్ళాలంటే కంపల్సరీగా జపనీ నేర్చుకోవాలి, జపాన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలి. ఆ బ్యాంక్ బ్యాంక్ ట్రాక్లో ఉంటారు మీరు. అట్లాగా స్టూడెంట్స్కి హెల్ప్ చేయడానికి బ్యాంకర్స్ ఉన్నారు, బ్యాంకింగ్ ఉంది, యూనివర్సిటీస్ స్కాలర్షిప్ రూపంలో హెల్ప్ చేయడానికి మీకు యూనివర్సిటీస్ ముందుకు వస్తున్నాయి, ఇలాంటి మేనేజ్మెంట్ సహకారం ఉంటుంది. మీరు వైపు నుంచి మీరు కృషి చేయకుండా అన్నీ నీ దగ్గరికి రావాలంటే ఎవరు తీసుకొచ్చిస్తాడు? మీ ప్రయత్నం మీరు చేయాలి. చేసిన తర్వాత మంచిగా సక్సెస్ అయితే ఫలానా కందుకూరు కాలేజ్ శ్రీ గాయత్రి కాలేజీలో చదివిన స్టూడెంట్ అక్కడెక్కడో మంచి చోట పనిచేస్తున్నాడు, మంచి జాబ్లో ఉన్నాడు అంటే ఎంత ఎంత బ్రాండింగ్ అది. మేము ఎవరెవరో ఫోటోలు వేసుకుంటున్నాం, అమ్మాయి ఫోటోలు వేసుకుంటున్నాం. రేపు మీ కాలేజీ ఇద్దరు అయ్యారు అనుకో, మీ ఫోటోలు కూడా మేమే వేసుకుంటాం. అక్కడ చూడండి ఎంతమంది ఆడపిల్లల ఫోటోలు ఉన్నారు, వాళ్ళందరూ ఆడపిల్లల ఫోటోలు మీరు అవ్వకూడదా ఏంటి? వాళ్ళు రాసుకున్నారా మేమే రావాలని? There is a chance to go there. నీకు కూడా అవకాశం ఉంది ఆ ఫోటోలు అవ్వడానికి. ఇదని కాదు, ఈ కాలేజే కాదు, ఏ క్యాంపస్ అయినా ఏ యూనివర్సిటీ అయినా ఎవడైనా అలాగే ప్రచారం చేసుకుంటాడు. ఒక స్టూడెంట్ గురించి ఇప్పుడు నేను ప్రచారం చేసుకుంటాను మా స్టూడెంట్ గురించి. డయాస్ ఎక్కిన తర్వాత ఫస్ట్ మాట్లాడింది నా స్టూడెంట్ గురించి మాట్లాడుకున్నా. ఆయన మేనేజింగ్ డైరెక్టర్ కావచ్చేమో, but initially is our student, my breed, our breed. మా స్టూడెంట్ కాబట్టి గొప్ప ముందు ఆయన గురించి చెప్పుకుంటాం, ప్రచారం చేసుకుంటాం. మా స్టూడెంట్ ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నాడు అని చెప్పి రేపు పది మంది పది మంది చెప్తాను, వంద మంది చెప్తాను, పది కాలేజీలో చెప్తాను, వందల చోట్ల తల్లిదండ్రుల మీద డిపెండెంట్. ఏది కావాలన్నా వాళ్ళు అడగాల్సిందే, ఏది చేయాలన్నా వాళ్ళు అడగాల్సిందే, ఏది తినాలన్నా అడగాల్సిందే. అలాంటి స్టైల్లో నుంచి డిఫరెంట్గా ఆలోచన చేయాలి. మీరు పెద్దగా ఏం కష్టపడుతున్నారు, ఇంటర్మీడియట్లో కష్టపడుతున్నారు. ఆ ఇంటర్మీడియట్లో ఏవైతే కష్టపడుతున్నారో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కష్టపడండి. కాంబినేషన్ ఆఫ్ కోర్సెస్ చేయండి. కాంబినేషన్ ఆఫ్ కోర్సెస్ అంటే computer science with electronics, electronics with electra electrical, electronics with ఎలక్ట్రికల్, లేదా సివిల్ విత్ కంప్యూటర్ సైన్స్, లేదా electronics with artificial intelligence, data science, cyber security, machine learning, ఇట్లాంటి లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న కోర్సులు ఏవైతే ఉన్నాయో దాంట్లో మనం ఎంతవరకు చేయగలము, మన నాలెడ్జ్ ఉంటుందా లేదా అనే దాని మీద మీరందరూ కాస్త దృష్టి పెడితే మీరు పెద్ద గేమ్ చేయవసరంలా. మీరు చేయాల్సింది ఎక్కడ చదవాలనుకుంటున్నారు, ఏ కోర్సుకి వెళ్ళాలనుకుంటున్నారు, ఆ కోర్సులో యొక్క ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఏ ప్లేస్మెంట్స్ మనం పొందిన తర్వాత ఎలా ఉంటుంది, ఇట్లాంటివన్నీ కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మీకు ఎవరు చెప్పరు. మా దగ్గరికి వస్తారు పిల్లలు, అంత అయిపోయిన తర్వాత అంత అయిపోయిన తర్వాత మా దగ్గరికి వచ్చి సీటు కావాలంటారు. అప్పుడు వచ్చి సీట్ ఎక్కడ ఇస్తాం? ఇంట్లో పేరెంట్స్ని ప్రెషర్ పెడతారు, డబ్బులు కట్టు డబ్బులు కట్టు డబ్బులు కట్టని. ముందు వస్తే స్కాలర్షిప్ వస్తుంది, తర్వాత వస్తే స్కాలర్షిప్ కూడా రాదు. అయితే ఉంచేవాడిని కాదు, మా మాటలేకుండా చెప్తున్నా. నేనైతే మా బిడ్డని ఉంచేవాడిని కాదు. నువ్వు వెళ్ళరా బాబు సాఫ్ట్వేర్కి, అక్కడికి వెళ్ళి చేరు, ఎక్కడెందుకు, ఇక్కడ నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాలే, ఎప్పుడైతే నీ అవసరం ఉంటుందో అప్పుడు వద్దుగానని చెప్పి పంపించేవాడిని. నేనైతే ఉంచేవాడిని కాదు. నా మైండ్ సెట్ వేరు, but your chairman mind set is different. ఆయన ఆయన వాళ్ళ వాళ్ళ అబ్బాయిని ఆయన దగ్గరే ఉంచుకున్నారు. ఇక్కడే ఉంచుకొని ఇక్కడ ఏదో చేద్దామని చెప్పి ఒక మంచి ఆశయాలతో ఉన్న వ్యక్తిని మనం ఎంకరేజ్ చేయాలి. రేరుగా ఉంటారు అలాంటి వాళ్ళు. చదువుకొని మంచి మంచి చదువుకొని కూడా, అది కూడా చిన్న చిన్న కాలేజీ కాదు, ఒక బ్రాండెడ్ యూనివర్సిటీలో నేషనల్ లెవెల్ మంచి ర్యాంక్ ఉన్న యూనివర్సిటీ, తలుచుకుంటే కోర్స్ అయ్యి అవ్వకముందే ప్లేస్మెంట్ వచ్చే యూనివర్సిటీలో చదువుకొని ఆయన మా పక్కన కూర్చున్న షణ్ముఖ్ గారి స్టూడెంట్ అని ఇప్పుడే చెప్తున్నారు నాకు. నా స్టూడెంటే సార్ భరద్వాజ అని. అంత లాంగ్ అసోసియేషన్ ఉన్న ఒక ఇన్స్టిట్యూషన్కి, అంటే మాకు ఇదివరకు అసోసియేషన్ ఈ విధంగా ఉందని మాకు తెలియదు. ఈ రోజు మాకు మాకు నిన్న తెలిసింది మన స్టూడెంటే భరద్వాజ గారు అని. అందుకే వచ్చాను నేను ఇక్కడికి. మీరేదో ఆషామాషిగా తీసుకుంటున్నారు, ఎస్పెషల్లీ మగపిల్లలు. ఆడపిల్లలు చాలా డీసెంట్గా మెయింటైన్ చేస్తున్నారు. మగపిల్లలకి మీకు మెయిన్ బాధ్యత ఉండాల్సింది మీకే. ఇంటర్మీడియట్ అయిపోయింది, మీది ఇంటర్మీడియట్ అయిపోతుంది, నెలలో అయిపోతుంది. రేపు ఏం డెసిషన్ తీసుకోవాలి, ఎటు వెళ్ళాలి, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత అవ్వచ్చు, డిగ్రీ అవ్వచ్చు, ఎటు చదవాలి, ఎక్కడ చదవాలి, ఎక్కడ చదివితే ప్లేస్మెంట్ వస్తుంది, మన ఫ్యామిలీని మనం జాగ్రత్తగా ఉంచుకోగలవా లేదా. మీ ఫ్యామిలీ బాగుంటే ఈ ఇన్స్టిట్యూషన్కి ఏమొస్తుంది, మాకేమొస్తుంది. మీ ఫ్యామిలీ మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఏ మీ తల్లిదండ్రులు తీసుకోవడం మీకు బాధ్యత లేదు. ఎంతసేపు వన్ సైడేనా? ఎప్పటి వరకు మీకు ఫీజులు కట్టారు, మిమ్మల్ని చదివించారు, మిమ్మల్ని అన్ని రకాల బాగా చూసుకున్నారు. నువ్వు మంచిగా సెటిల్ అయ్యి వాళ్ళని చూసుకున్నావు అన్న జ్ఞానం కానీ, ఐడియాస్ కానీ, దానికి తగ్గట్టు ప్రణాళిక కానీ మీలో లేకపోతే రేపు భవిష్యత్తులో ఇక్కడ గోల చేసి నవ్వుకునే వాళ్ళే రేపు భవిష్యత్తు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ పదివేలకి ఇరవై వేలకి ఉద్యోగాలు చేసుకుంటూ లైఫ్ లీడ్ చేస్తారు. That is not the solution. గొడవ చేసి అంత ఈజీగా బయట మార్కెట్లోకి వెళ్ళి మాట్లాడండి. ఇందాక అన్నారు ఒక ఆయన అకాడమిక్ డీన్ గారు ఎవరో డాష్ మీద పిలిచి మాట్లాడించిందని. కమ్ డాష్ మీదకి వచ్చి పది నిమిషాలు మాట్లాడండి, తెలుస్తుంది ఏంటనేది. అంత ఈజీ కాదు. ఇక డాష్ మీద మాట్లాడలేని వాళ్ళు రేపు కంపెనీ దగ్గరికి వచ్చినప్పుడు కంపెనీలు అడిగే చిన్న చిన్న వాటికి మీరు ఎలా ఆన్సర్ చేస్తారు, మీ ప్యాకేజీలు ఎలా వస్తాయి? గోల్ చేయండి, చేసేటప్పుడు గోల్ చేయాలి, ఆడేటప్పుడు ఆడాలి, తినేటప్పుడు తినాలి, పడుకున్నప్పుడు పడుకోవాలి, వినేటప్పుడు వినాలి. ఇది మీ మీటింగు, మీకోసం పెట్టిన మీటింగు. ఆయన పొద్దున్నేస్తే రాత్రి పదకొండింటి వరకు క్లాస్ రూమ్లో ఉంటారంట. నాకు ఆశ్చర్యం వేసింది, మీరు పాఠం చెప్పడం ఏంటని ఉన్నారు ఇక్కడ. కాస్త ఫోకస్ చేయండి, మంచి మార్కులు తెచ్చుకోవడానికి ట్రై చేయండి, ప్రయత్నం చేయండి. ఆ స్కాలర్షిప్ వచ్చే విధంగా ప్రయత్నం. రాలేదు స్కాలర్షిప్, ఇంకో ఇంకోటి ఉంది విద్యాలక్ష్మి పోర్టల్ అని ఉంది. విద్యాలక్ష్మి పోర్టల్లో ద్వారా మీరు లోన్ తీసుకోండి. ఆ విద్యాలక్ష్మి ఆ స్క్రోల్ చేయండి ఒకసారి చూపించండి వాళ్ళకి. ఆ విద్యాలక్ష్మి పోర్టల్ ద్వారా ఎవ్రీ ఇయర్ పది లక్షలు ఇస్తుంది గవర్నమెంట్. సంవత్సరానికి రెండున్నర లక్షల రూపాయలు. రెండున్నర లక్షల రూపాయలు సంవత్సరానికి మీకు గవర్నమెంటే ఇస్తుంది, వెళ్ళి చదువుకోండి అని. కాకపోతే you have to choose the bright university, bright institution. It must be a good rank in national level. అలాంటి చోటుకి వెళ్తే మీకు గవర్నమెంటే ఏ సెక్యూరిటీ డిపాజిట్ అంటే నీకు పది లక్షల లోన్ ఇవ్వాలంటే మామూలుగా అయితే మన పది లక్షల లోన్ తీసుకోవాలంటే పాతి లక్షల సెక్యూరిటీ డిపాజిట్ చేయాలి. యాభై లక్షల లోన్ తీసుకోవాలంటే వన్ సిఆర్కి డిపాజిట్ చేయాలి. కానీ ఇక్కడ మీకు ఇచ్చే లోను ఏ డిపాజిట్ చేయవసరంలా, మీరు ఏ డాక్యుమెంట్స్ ఇవ్వవసరంలా. నాకు మంచి యూనివర్సిటీలో సీట్ వచ్చిందని చెప్పి.
అతి చిన్న వయసులోనే degree colleges, schools, junior colleges, త్వరలో వివిధ సాధించబోతున్న మేనేజింగ్ డైరెక్టర్ భరద్వాజ్ గారు కూడా వేదిక సక్సెస్. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు కందుకూరులోని శ్రీ గాయత్రి కాలేజీకి ఇన్స్టిట్యూషన్కి మేము KL యూనివర్సిటీ ఇక్కడ స్టూడెంట్ ఇంటరాక్షన్ దానికి వచ్చాము. అందులో భాగంగా ఈరోజు జరుగుతున్న ఈ మంచి ప్రోగ్రామ్కి ఇంటర్మీడియట్ తర్వాత ఎలాంటి ఇన్స్టిట్యూషన్ సెలెక్ట్ చేసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఎటువైపుకి వెళ్ళాలి, ఏ కోర్సులు తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడ ప్లేస్మెంట్స్ బాగుంటాయి, ఎక్కడ ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఎక్కడెక్కడ మనకి స్కాలర్షిప్లు ఏ విధంగా వస్తున్నాయి, అలాగే గవర్నమెంట్ బ్యాంక్స్ ద్వారా లోన్స్ ఎలా వస్తాయి, లోన్స్ తీసుకుని ఎలా చదువుకోవచ్చు, ఇంటర్మీడియట్ తర్వాత ఎటువైపుకి వెళ్తే, ఏ డైరెక్షన్కి వెళ్తే మీకు స్టూడెంట్స్కి మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి, అయిపోయిన తర్వాత బీటెక్ అయిపోయిన తర్వాత కావచ్చు, డిగ్రీ అయిపోయిన తర్వాత కావచ్చు, వాళ్ళకి ఆపర్చునిటీస్ ఏ విధంగా వస్తాయి, ఎలా వస్తాయి, ఏ ప్యాకేజీల్లో వస్తాయి, వాటన్నిటి మీద ఒక అవగాహన సదస్సు మేము కండక్ట్ చేశాము. దానికి కానీ ఈరోజు శ్రీ గాయత్రి వేదిక అయింది. ఈ గాయ శ్రీ గాయత్రి చైర్మన్ గారు రామకృష్ణ గారు, అట్లాగే భరద్వాజ గారు మా స్టూడెంటే, ఒకప్పుడు కేఎల్లో చదివిన స్టూడెంట్ ఆయన. ఆయన ఆయన దాని మీద ఈ రోజున ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నారు. వారి వారి ఐడియాస్ ప్రకారం ఎలా ఉన్నారు ఏంటి అన్నిటి మీద పిల్లలకు కూడా ఒక అవగాహన కల్పిస్తే రేపు భవిష్యత్తులో స్టూడెంట్స్ కూడా ఇలాంటి డైరెక్షన్లో వెళ్ళడానికి, ఇలాంటి విధంగా చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి రామకృష్ణ గారు మంచి విజనరీ పర్సన్. ఆయన ఐడియాస్తో పిల్లలు మంచి మంచి టాప్ రేటింగ్లోకి, ర్యాంకింగ్లోకి వెళ్తారు. రేపు జేఈలో కానీ, ఎంసెట్లో కానీ, లేకపోతే ఐపీలో కానీ మంచి మార్కులు సాధించి మంచి ప్లేస్మెంట్ వచ్చే విధంగా వాళ్ళ కోర్సులు వాళ్ళు అడ్రస్ చేయడానికి అవకాశం ఇచ్చిన రామకృష్ణ గారికి, అలాగే మా స్టూడెంట్ భరద్వాజ గారికి మా యూనివర్సిటీ తరపు నుంచి మీడియా మిత్రులందరికీ నమస్కారాలు.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.